బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతి చ. ఓం నమః శివాయ. హస్త సాముద్రిక రీత్యా చేతి వేళ్ల యొక్క ప్రభావం, ఈ హస్తాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకున్నాం. అయితే ఈ వేళ్ల గురించి కొన్ని రకరకాలైన వేళ్ళుండి కొన్ని కిందకు ఉంటాయి, కొన్ని పైకి ఉంటూ ఉంటాయి. కొంతమందికి వేళ్ళు దింపులు అంటారనమాట వీటిని. ఇలా ఉన్నప్పుడు ఏ విధమైన ప్రభావాలు కనిపిస్తాయి, ఆ వ్యక్తి ఏ విధంగా ఉన్నతమైన స్థితిని పొందుతాడు, అసలు జీవితం ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చన్నమాట. సాధారణంగా వేళ్ళు అన్నీ కూడాను ఒక చక్కని అనుపాతానికి కలిగి ఉండి చేతికి చాలా అందాన్ని కలిగిస్తాయి, సొంపును కలిగిస్తాయి. కానీ కొన్ని కొన్ని చేతుల్లో ఏదో ఒకటి రెండు వేళ్ళు సహజ స్థితి నుండి కిందకి జారి దిగి ఉంటాయి. అంటే చేతి మట్టానికి వేలి మూడవ కనుపు కిందికి దిగి ఉంటుంది. దీన్నే దింపు అని చెప్పేసి అంటాం. దీనితో సహజంగా వేలి కింద పర్వము తన వైశాల్యాన్ని తగ్గి ఉంటుంది. ఈ వేళ్ల కింద పర్వాలు ఉంటాయి కదండి, పర్వము అంటే మౌంట్ అంటారు. ఈ మౌంట్ తగ్గిపోతుంది ఎప్పుడైతే వేలు కిందకి దిగిందో ఆ వేలు యొక్క పర్వం కిందకి దిగినట్టు లెక్క. దీని కారణంగా ఆగ్రహకారకాలు తగ్గించబడతాయి. వేళ్ల గోటి వైపు భాగంలో ఆ వ్రేలు తన సహజ స్థితికి తగ్గినట్టు కనపడుతుంది. చేతి ప్రకృతి సిద్ధ అందము తగ్గుతుంది. ఫలితాల్లో కూడా మార్పు వస్తుంది. ఉదాహరణకి సముద్ర స్నానానికి వెళ్ళారు, కరక్కాయ వేసి మునిగి వచ్చారు, ఆ చిన్న దెబ్బ తగిలింది. ఆ దెబ్బ తగిలేటప్పటికి వేలు కాస్త కొద్దిగా వంకరపోయింది. బొటన వేలు వంకరపోయేటప్పటికల్లా నడకలో తేడా వస్తుంది కదండి. అయ్యో ఏంటి ఇట్లా అయిందని చెప్పేసి దాన్ని మళ్ళీ సాగదీసి జాగ్రత్తగా దానికి సంబంధించిన మందులు వాడి యోగా చేసి ఆయిల్స్ రాసి అన్నీ చేస్తే మళ్ళీ చక్కగా వస్తే అమ్మయ్య నడకలో బాగా వచ్చిందండి అనుకుంటాం. వేళ్లకి అంత దివ్యమైన శక్తి ఉంది. అందుకే వేళ్ళన్నీ కూడా చక్కగా సక్రమంగా ఉండాలి, వంకరగా టింకరగా ఉండకూడదు. ఒకవేళ వంకర టింకరగా ఉంటే దాన్ని ఆయిల్స్తోనూ యోగా శాస్త్రరీత్యాను చక్కగా మనం సరి చేసుకోవచ్చు అని చెబుతోంది శాస్త్రం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఎప్పుడూ కూడాను వేళ్ళు అందంగా ఉండాలంటే మనం కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ రాస్తూ ఉండాలి.
చక్కగా రాసుకొని ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత స్నానం చేయాలి. అప్పుడు వేళ్ళు అందంగా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా కొంతమంది గోళ్ళు పెంచుతుంటారు, రాక్షస గోళ్ళులాగే బాగా పొరుగ్గా. గోళ్ళు పెంపకం వలన కూడా అనర్థాలు ఉంటాయి జాతకరీత్యా. ఇష్టం వచ్చినట్టు గోళ్ళు పెంచకూడదండి. గోళ్ళు తీసేటువంటి విధి విధానం కూడాను బుధవారం నాడు తీయాలి. ఇష్టపడితే ఎక్కడ పడితే అక్కడ తీయకూడదు, ఏ వారం పడితే ఆ వారం తీయకూడదు, దురదృష్టం పడుతుంది. ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం? వేళ్ల యొక్క దింపు అంటే కొద్దిగా వేలు కిందకి దిగినట్టుగా అనిపిస్తే ఏంటి అని. తర్జని దిగిపోయినట్లయితే పిరికితనం వస్తుంది, నా వల్ల కాదు, అరే లైట్ వేసి ఉంచురా, తెల్లవాళ్ళు లైట్ వేస్తేనే కానీ నా నిద్ర పట్టదంటారే, అది ఈ రకం. అంతేకాకుండా అజ్ఞానం, దురాశ, కపటం ఇవన్నీ కూడా పెరుగుతాయి. అలాగే మధ్యమ దిగిపోయినట్లయితే, ఈ మధ్యమ వేలు కొద్దిగా కిందకి దిగితే నిర్ధనత్వం, దౌర్భాగ్యం, ఆయుర్దాయం తగ్గడం జరుగుతుంది. అనామిక దిగినట్లయితే విద్యలో విఘ్నాలు జరుగుతాయి, చదువు మీద ఆసక్తి ఉండదు. ఎంతసేపటికి సెల్ ఫోన్ పెట్టుకొని చిక్క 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 లల్ల అంటూ ఉంటాడనమాట. సెల్ ఫోన్ మీద ధ్యాస పెరుగుతుంది, విద్య పట్ల మోజు తగ్గిపోతుంది, ఉద్యోగ భంగం జరుగుతుంది. అభివృద్ధి నిరోధంతో పాటు ప్రతిభ ఉన్నప్పటికీ కూడా రాణించలేకపోవడం జరుగుతుంది, పెక్కు ఇబ్బందులకు గురవుతారు. కనిష్ట దిగిపోయినట్లయితే విద్యా విజ్ఞానం, వ్యాపారము, వాక్సిద్ధి సామర్థ్యాలను ఉపయోగించబడక సన్నగిల్లి నష్టాన్ని చవి చూడాల్సిన పరిస్థితులు ఉంటాయి. అంగుష్టం, ఐదవది అంగుష్టం. ఇది దిగిపోయినట్టుగా ఉంటే అల్పజ్ఞత, పరతంత్రత, కాఠిన్యము, మానసిక వికాసం లేకపోవడం జరుగుతాయి. అయితే ఏం చేయాలండి, ఇవన్నీ ఇట్లా దిగుతున్నాయి కదా, మరి దీనికి సంబంధించి ఏం చేస్తే బాగుంటుందంటే రోజు నువ్వుల నూనె రాసి సూర్యుడికి చూపించాలండి. అలా సూర్యుడికి ఒక 5 నిమిషాలు చూపించి ఓం ఘృణి సూర్య ఆదిత్య ఓం అనుకోవాలి. ఇలా కనుక చేస్తే ఈ వేళ్ళు ఉన్నాయి చూసారా, ఇవి కిందకి జారినట్టు ఉండకూడదు. ఇలా ఉంటే మనకి అరిష్టం వస్తుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఉంగరాలు అందుకే పెట్టుకునేది, చక్కగా వేళ్ళు నిష్ఠగా ఉండటానికి, చక్కగా అందంగా ఉండటానికి. ఉంగరాల బంగారయ్యాని కాదు ఇక్కడ, వేళ్ళన్నీ సక్రమంగా ఉంటే మనస్సు, బుద్ధి, శరీరం అన్నీ చక్కగా ఉంటాయన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.